హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే మిరపకాయ బజ్జీ చేసి చూపిస్తానండి. మీరు ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లోకి రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా వాము తీసుకుని నలిపి వేసుకోవాలండి. మీ దగ్గర వాము లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. వాము వేసిన తర్వాత మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలండి. కారం పొడి వేసిన తర్వాత ఈ పొడులన్నీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఒక నిమిషం పాటు బాగా కలపాలండి కలిసేంత వరకు. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేస్తే మరి పలుచగా అయిపోతుంది పిండి. చూసారు కదండి, ఇలా ఉంటుంది. ఇలా అయిన తర్వాత ఒకే డైరెక్షన్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల బజ్జీలు బాగా క్రిస్పీగా వస్తాయి. పిండి రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టుకుందాము. తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు మిరపకాయ బజ్జీలు తీసుకున్నానండి. వాటిని ఉప్పు నీళ్ళలో ఒక ఐదు నిమిషాల పాటు ఉంచి తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఒక మిరపకాయ బజ్జీని తీసుకొని మధ్యలో కట్ చేసి గింజలన్నీ తీసేయాలండి. చూసారు కదండి, ఇలా చాక్తో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయి. మీరు గింజలు కావాలనుకుంటే అలాగే ఉంచేసుకోవచ్చు.
అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేయనిద్దాము. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా పిండిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని కలుపుకోవాలండి. బేకింగ్ సోడా వేయడం వల్ల బజ్జీలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క బజ్జీని పిండిలో అద్దుకుంటూ వేసుకోవాలి. నూనెకి ఎన్ని సరిపడా పడతాయో అన్ని వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేయకూడదు. తర్వాత బ్యాచ్కి వేసుకుందాము. నేను ఇక్కడ ఒక నాలుగు మిరపకాయలు వేసుకున్నానండి, మిగతావి తర్వాత వేసాను. ఫ్లేమ్ మీడియంలో పెట్టి వేయించుకోవాలి. మధ్య మధ్యలో టర్న్ చేస్తూ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తానండి ఎలా ఉంటాయో చూద్దాము. చూసారు కదండి, ఒక ఐదు నిమిషాల తర్వాత కలర్ బాగా మంచిగా వచ్చింది. తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకునేద్దాము. ఆయిల్ మొత్తం వంపేసి ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి.
చూసారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. తర్వాత వీటిని సర్వ్ చేసుకుందాము. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత చాకు తీసుకొని మధ్యలో ఘాటు పెట్టి హోల్ పెట్టుకోవాలండి. హోల్ పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కొత్తిమీర, ఉల్లిపాయలు వేసి మధ్యలో పెట్టుకోవాలి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయలు పెట్టుకున్న తర్వాత పైన నిమ్మరసం పిండుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీ రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.